సార్, తుఫాన్లో సూపర్ హీరో Pawan కథనాల జోరు, కూటమిలో సపరేట్ ట్రాక్, దీన్ని ఎలా చూడాలి సార్?
ఇది చూడండి, ఇందాక మనం చెప్పుకున్నదేమో వాళ్ళది, కూటమికి దీనికి కూటమికి వైసీపీకి జరిగింది నేను చెప్తే, ఇంకా కూటమిలో అంతర్గతంగా మళ్ళీ Pawan kalyan ఒకవైపు, ఆయన ఈ ఇందులో కలవల, ఆయన ప్రత్యేకంగా తనెళ్ళి తిరిగి ఆయన ఒక చేశాడు ఒక విధంగా సూపర్. ఇదిగోండి, రీల్ హీరో కాదు రియల్ హీరో అని, రీల్ హీరో కాదు రియల్ హీరో, మామూలు హీరో కాదు సూపర్ హీరో. ఈ సూపర్ హీరోగా ఆయన వెళ్ళి తిరిగి మీకు ఏం కావాల్సిన మేము చేస్తాం అది ఇది అని ఆయన చెప్పారు. ఆయన పర్యటన మీద వ్యాఖ్యలు అవి అలా ఉంచితే, అంటే కూటమిలో chandrababu నాయుడు ఆయన నాయకత్వంలో ఒక నోడల్ పాయింట్ అందరు చేయటం ఇదైతే, Pawan kalyan ఈ బ్యాచ్లో కనపడలేదు. నేను మామూలుగా పై పైన మాట్లాడుతూ వచ్చా కానీ నిన్నటికి వచ్చేసరికి ఇది పూర్తిగా ఈ కథనాలు ఇవన్నీ చూస్తుంటే కనుక కొంత రాజకీయంగానే ఈ సమయంలో ఆయన దీన్ని చాలా తమ విడిగా కూడా చేసింది దాన్ని చెప్పదలుచుకున్నట్టు కనిపిస్తుంది. నేను ఒక ముఖ్యమైన తెలుగుదేశం నాయకుడితో కూడా ఏంటి ఈ తుఫాన్ అప్పుడు కూడా ఈ రెండు రకాలు ఉన్నాయి ఏంటి అంటే, మామూలే కదండి, మిశ్రమ ప్రభుత్వాలు ఎక్కడున్నా కానీ ఎవరికి వాళ్ళు తమ ప్రత్యేకత చూపించుకుంటూ ఉంటారు కదా. కాబట్టి అందులో Pawan కళ్యాణ్కున్న పాపులారిటీ, ఆయన పద్ధతులు ఆ రీత్యా నేను దీంట్లో కాదు నాకంటూ ఒక ప్రత్యేకత ఉంది, నా స్టైల్ నాది అనే power style power star style. అంటే ఇప్పుడు నేను మీకు చూపించిన కథనాలు హెడ్డింగ్స్ చూస్తే అదే యాదృచ్ఛికం కాదనిపిస్తుంది. అలాంటి ఒక ధోరణి చాలా భారీ ఎత్తునే నడిచినట్టుగా కనిపిస్తుంది. ఫోటోలు కూడా వేశారు. ఈ ఫోటోలు ఏంటి అసలు ఎక్కడికి వచ్చిందంటే ప్యాంట్ ఎవరు ఎంతవరకు మడుచుకున్నారు అన్నది కూడా ఒక పెద్ద ఇష్యూ. జగన్ ఎక్కువ మరి జగన్ అంత ముందు చేపలు వేసుకున్నాడని వీళ్ళంటే చూడండి ఆయన కాళ్ళ వరకు దిగారు, chandrababu ఇంతవరకు అంటే ఇంక ఈ మధ్యలో వాళ్ళిద్దరేంటి అసలు Pawan kalyan చూడు, ఈ కథనం అంతా అదే. ఆయన ఎక్కడికి వెళ్తే అక్కడ అక్కడికి వెళ్ళాడు, చెప్పులు వచ్చాయి, ఇక్కడికి వెళ్ళాడు ఇవి వచ్చాయి. ఈ తుఫాన్ సమయంలో కూడా మీకు ఏం లేదని చెప్పి ఆయన చెప్పాడు. మిగిలిన వాళ్ళ కాకుండా ఆయన పర్యావరణము, మందులు వీటి మీద శ్రద్ధ పెట్టాడని. వాడు ఒక విధంగా చెప్పాలంటే రెండు యుద్ధాలు ఇక్కడ, ఒకటి పెద్ద యుద్ధము, ఒకటేమో అంతర్గతమైన చిన్న రాజకీయమైన ఎవరికి వాటా ఎంత ఎవరి కోటా ఎంత అన్నట్టు నడుస్తున్న పరిస్థితి. గతంలో ఇలా లేదు వాస్తవంగా.
అవును.
ఇది మరి ఆంధ్రప్రదేశ్లో భా భవిష్యత్తులో రాబోయే మిశ్రమ రాజకీయాలకి ఇది సంకేతమేమో అనుకోవాలి. ఇప్పటికీ మరో పదిహేను ఏళ్ళు వీళ్ళతోనే ఉండడం గురించి చెప్తున్నప్పటికీ కూడా చాలా స్పష్టంగా జనసేనాని తన బేస్ ఒకటి సిద్ధం చేసుకుంటున్నట్టు, ప్రతి సందర్భంలో తన ముద్ర, తన పాత్ర వాటిని చూసుకుంటున్నట్టు కనిపిస్తుంది. bjp లో రెండు వర్గాలు ఉన్నాయి. ఒక వర్గం ఇటు ఎక్కువగా మొగ్గితే, ఒక వర్గం సగం సగం విమర్శలు అవి చేస్తూ అట్లా వెళ్తున్న పరిస్థితి. మీరు గమనిస్తే అంతకుముందు కూడా వివిధ భూముల కేటాయింపులు, వాళ్ళు చేసే పనులు, వీటి మీద కూడా pawan kalyan కొంత భిన్నస్వరం వినిపించటం, పోలీసు అధికారులు వీళ్ళకి సంబంధించి కూడా తన ఇది చెప్పటం, ఇవన్నీ కూడా అంటే ఒక ట్రాక్, నా రూటే సప అదే అన్నట్టుగా ఒక నా ట్రాక్ వేరు నేను వేరు అన్న పద్ధతిలో ఆయన చేస్తున్నట్టయితే కనిపిస్తుంది స్పష్టంగా.
సెపరేట్ అని
ఇది చెప్పినా చెప్పకపోయినా ఇప్పుడు దాని మీద చర్చ అవసరం ఏం లేదు, కానీ జరుగుతుంది అది. ఇదిగో ఇప్పుడు ఒక కొంతమంది ఇలా పెడుతున్నప్పుడు, ఇప్పుడు chandrababu నాయుడు బాహుబలి నేను మనం శీర్షిక పెట్టినట్టు బాహుబలి ఆయన మేఘాలను కూడా సముద్రాలను కూడా చేశాడని కొంతమంది ఏమో గ్రాఫిక్స్ చేసి మరీ అనుకూల ఛానళ్ళు చెప్తుంటే, chandrababu బాహుబలి కాదు, Pawan Kalyan super hero, real hero కాదు రియల్ హీరో అని వీళ్ళు పెడుతుంటే, ఏపీ రాజకీయాల్లో ఇది ఒక ఇంట్రెస్టింగ్, ఈ మోంధా తుఫానుకు ఇది ఒక ఉపకథ అనమాట, సైడ్ సైడ్ స్టోరీ ఇది.
సార్
యా.
సార్.